హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. మంచిగా చిక్కుడుకాయ ఫ్రై చేసి చూపిద్దామని అనుకున్నాను. చిక్కుడుకాయల సీజన్ కూడా అయిపోతుంది కదా అనుకుంటాం, కానీ సీజను అన్సీజను అని ఇప్పుడు అస్సలు లేదుగా. అన్ని సీజన్లోకి అన్నీ చక్కగా దొరికేస్తున్నాయి. మరి ఈ మాత్రం చిక్కుడుకాయల్ని చక్కగా ఇలా ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలకి ఇలా రెండు వైపులా తీసేసుకుంటున్నాను. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలానే మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కమెంట్స్తో నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలన్నీ కూడా ఇలా తీసేసుకున్నాను. ఇక లేట్ చేయకుండా కుకింగ్ ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ప్యాన్ పెట్టుకుని వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీరగం, ఆవాలు వేసుకుని పోపుకి సిద్ధం చేసుకోవాలి. అన్నీ కూడా వేసేసుకుని చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు కాస్తంత కరివేపాకు వేస్తున్నాను. మంచిగా సువాసన గుప్పుమంటోంది. అలానే పచ్చిమిర్చి, సన్నగా కోసుకున్న ఉల్లి చీలికలు, అలానే ఆ మాత్రం పసుపు. బ్యాక్టీరియాను నివారించే గుణం ఎక్కువగా ఉంటుంది కనుక పసుపు చక్కగా వేసుకోవచ్చు, మంచిది కూడా. ఆనియన్స్ చక్కగా వేగి సాఫ్ట్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఈ చిక్కుడుకాయలు వేసుకునే టైం కూడా వచ్చేసింది. ఇక చిక్కుడుకాయ ఉపయోగాలు తెలుసుకోవాలనుందా? మన శరీరంలో శక్తినివ్వడానికి విటమిన్ బి చాలా అవసరం. అది చిక్కుల్లో అధికంగా ఉంటుంది. ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల వ్యాధులను నివారిస్తుంది. చిక్కుడుకాయల్లో ఉండే బోలేట్ చిన్నపిల్లల్లో పుట్టుకతో వచ్చే లోపాలను కూడా నివారిస్తుంది. పీచు పదార్థము అధికంగా ఉండడం వల్ల జీర్ణ సమస్య కూడా అసలే ఉండదు. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆహారం ఇది. ఇవి చిక్కుళ్ళు వల్ల కలిగే ఉపయోగాలు. ఇక మన ఫ్రైలోకి వచ్చేస్తే సుమా, ఇక ఉప్పు కారం వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవడమే. కావాలనుకుంటే ధనియాల కారం కూడా చల్లుకోవచ్చు. కాకపోతే కొంతమంది ఇలా చిక్కుడుకాయ ఫ్లేవర్తో తినడం ఇష్టపడతారు కదా, ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు కారం మాత్రమే వేశాను. రకరకాల రుచుల్ని ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం కావాలనుకుంటే కొబ్బరిని చక్కగా తురుముకుని అది కూడా వేసుకోవచ్చు. కొబ్బరి చిక్కుడుకాయ ఫ్రై అది కూడా చక్కగా బేషుగ్గా ఉంటుంది. ఇలా దగ్గరే ఉండి తిప్పుకుంటూ చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇక పప్పులోకి కూడా తాలింపు వేసేసుకున్నాను. ఇక పప్పు కాంబినేషన్తో చిక్కుడుకాయ ఫ్రై.
మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన చిక్కుడుకాయ ఫ్రై ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఇక ఆల్మోస్ట్ అయిపోయింది. మరీ ఫ్రై అయినా కూడా అంత టేస్ట్ అనిపించదు. గ్రీన్ కలర్లో ఇలా చాలా బాగుంది. పైన ప్లేట్ పెట్టి అయితే ఉంచేస్తాను, చక్కగా మగ్గుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఫైనల్గా ఇలా రెడీ అయింది. ఇక లేట్ ఎందుకు, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచిన నెయ్యి, ఇక పప్పుతో పాటు చిక్కుడుకాయ ఫ్రై. ఇక ప్రత్యేకంగా చెప్పేదేముంది. సరదా మాటలతో, హెల్త్ బెనిఫిట్స్తో ఇలాంటి కుకింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diary's. అలానే మీ వాల్యుబుల్ లైక్స్ అండ్ కామెంట్స్తో నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి పాటతో.
నర్తన కళింగ నర్తన పువ్వుల లక్షణ సకల సులక్షణ దేవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ వీరముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ వీరముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ మధుర మధుర రవి సాహస సాహస వృజయువతే జర మానస పూజిత మధుర మధుర రవి సాహస సాహస వృజయువతే జర మానస పూజిత సాందపాగమ గమదగరి సా సరి గమ సాందపామద గమదగరి సా. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ కృష్ణ.